హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే మీకైతే ఒక ఔషధ మొక్క అయితే చూపిస్తాను. ఆ ఔషధ మొక్క దేనికి ఉపయోగం, ఇదైతే మంచి ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఈ చెట్టు అయితే, ఈ మొక్క అయితే మంచి ఇన్ఫర్మేషను
నాకైతే కామెంట్స్లో కూడా పెట్టారు చేయమని.
పెట్టారు. అదైతే ఖచ్చితంగా అయితే చూపిస్తున్నాను ఈరోజు ఆ మొక్క. మనం అయితే ఇప్పుడు ఆ చిన్న మొక్క, అది పెద్ద మొక్క కాదు కాదు, చిన్నదేనో, చాలా ముఖ్యమైన మొక్క అది. ఇప్పుడు మనం అయితే ఆ మొక్క దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మేమైతే ఈ కట్ట మీద అయితే ఒకసారి చూసాము. ఇప్పుడైతే మనం అయితే దాన్ని ఎత్తుక్కుంటూ పోదాం. గొర్రెలు చూడండి ఎలా మేస్తున్నాయో,
గొర్రె నోట్లో పడిందంట.
గొర్రెలు కూడా తినేస్తాయి ఫ్రెండ్స్ దాన్ని. ఇప్పుడు మనం అయితే ఎత్తుక్కుంటా పోదాం. గొర్రెలు కూడా దాన్ని తినేసేది చూస్తాను. గొర్రెలు అయితే అదిలించమంటున్నారు, గొర్రెలు అదిలించమంటున్నారు, చూస్తున్నారు కదా. ఇదో ఇక్కడే ఎత్తుక్కుంటూ వస్తాను. ఎక్కడ ఉంటుంది అది చూద్దాం. చూడండి చెట్లు అయితే ఎన్ని ఉన్నాయి.
చిన్న మొక్క అది.
చిన్న మొక్క ఫ్రెండ్స్ అది, పెద్ద మొక్క ఏం కాదు.
ఈ గడ్డిలో ఈ చెట్టల్లో ఏడున్నది.
ఎక్కడ ఉన్నదో చూద్దాం, ఎక్కడ ఉన్నదో మొక్క అయితే.
ఉత్తరైన ముండ్లు గుచ్చుకు,
రెండు మంటలు
ఉత్తరైన ముండ్లు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఉన్నది అది, ఇప్పుడైతే చూపిస్తుంది. ఇదిగో ఇక్కడ అక్కడ ఉన్నది చూద్దురా, బాగుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్, ఇది
ఇదే ఫ్రెండ్స్, ఇదే నేను చెట్టు అయితే.
చూస్తున్నారు కదా. ఇది నేలూసూరులో పెద్ద రకం ఇది అనుకుంటా, పెద్ద రకం నేలూసూరు చెట్టు ఉంటుంది కదా, దాంట్లోకి ఇది పెద్ద నేలూసూరి చెట్టు ఇది. చూడండి ఎలా ఉందో. ఇది ఊరికే ఉండదు తెలియదు ఫ్రెండ్స్. చూడండి మన నేలూసూరి చెట్టు అయితే చిన్నది, ఇదైతే పెద్ద నేలూసూరి.
ఈ చెట్టు లాగానే ఇంకొక చెట్టు కూడా ఉంటుంది ఫ్రెండ్స్ అది, కానీ దాని ఆకులు అయితే ఇదో వెనక పక్కతే బొచ్చు బొచ్చుగా ఉంటుంది, నూగు నూగు నూగుగా ఉంటుంది అది.
ఇంకొక చెట్టు కూడా ఉంటుంది, బొచ్చు బొచ్చుకుంటా, అది కాదు నూగు నూగుగా ఉంటాయి.
అయితే కాదు.
ఇది పెద్ద నేలూసురి చెట్టు ఇది. అది వచ్చి చిన్నగా ఉంటాయి తీగలైతే. చూసారు కదా, మీకు నే నేలూసురి చెట్టు తెలుసు. ఇది పెద్ద నేలూసురి చెట్టు. ఇదైతే చాలా అరుదైన మొక్క. ఇది ఎక్కడంటే అక్కడ దొరకదు ఫ్రెండ్స్. ఇదైతే
ఇప్పుడు ఈ కట్ట అంతా ఎత్తుకుతే ఒక దగ్గరే ఉంది.
ఎక్కడ దొరకలేదు, ఇక్కడే దొరికింది ఇది.
ఇదంతా ఎత్తుకు ఎత్తుకు వచ్చినాము.
ఇది దీనివల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ మొక్క వల్ల. మీకైతే ఇది ఏం ఉపయోగాలో ఏంది మీకైతే చూపిస్తాము. ఇప్పుడు మనం అయితే ఆ చిన్న మొక్క చూడండి,
దీని ఆకులు అయితే ఇలా ఉంటాయి, సన్నగా పొడుగ్గా ఉంటాయి.
సన్నగా ఉన్నది చూడు.
పూలు వచ్చేది ఇలా ఉంటాయి, నూరు ఉలహార చెట్లు లాగా పూస్తాయి. సన్న మొగ్గ,
మేమైతే దీన్ని పెద్ద నేలూసురి చెట్టు అంటాము, మీరేమంటారు ఏమో మాకు తెలియదు.
తెల్ల పూలు పూసి ఉంటుంది,
చూడండి ఎలా ఉందో
సన్న మొగ్గ వేసి ఉంటుంది.
ఇదంతా. ఈ మొత్తం ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వస్తుంది ఫ్రెండ్స్, ఎక్కడ కనపడలేదు ఫ్రెండ్స్. ఇది ఇక్కడే ఉంది అది.
మనకి ఆడలేదు అది. ఇప్పుడు మనం అయితే దాని ఉపయోగాలు ఏందో తెలుసుకుందాం పోయి. ఇప్పుడు మనం అయితే పోదాం.
ఫ్రెండ్స్, దీనికి దీంతో ఏమేమి ఉపయోగాలు వస్తాయంటే సంతానం లేని వాళ్ళకైతే దీన్ని వాడుకుంటారు ఫ్రెండ్స్.
గట్టిగా మాట్లాడాలి, వినబడదు వాళ్ళకి, గాలి తోలుతారు.
సంతానం లేని వాళ్ళకైతే దీన్ని వాడుకుంటారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, పిల్లలు లేకుండా ఉంటారు కదా, వాళ్ళకైతే స్త్రీలకైతే దీని అయితే వాడతారు ఫ్రెండ్స్.
స్త్రీలకి,
అది ఎలా వాడాలి ఏందో చెప్పు.
ఆడవాళ్ళకి మనకి నెల డేట్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అప్పుడు కడుపు నొప్పి వస్తుంది కదా మనకి, అప్పుడైతే యాకైతే ఉండలు చేసుకుని తినాలి మనం.
ఉండలు చేసుకుని తినాలి వాళ్ళకి.
అదే ఎలా చేయాలో చెప్తాను.
నెలసరి నెలసరి అనేది అయిపోయిన తర్వాత తినాలన్నా అది అటు చెప్పాలి కదా.
ఆహా, ఫస్ట్ టైం వస్తల్లా నెలసరి వస్తుంది కదా ఫ్రెండ్స్, అప్పుడు ఆ సమయంలో చేసుకోవాలా.
అది
ఐదు మిరియాలు, ఒక తెల్లగడ్డపాయ, ఈ ఆకులు. ఈ ఆకులు అయితే కోసుకొని శుభ్రంగా కడిగేసుకొని, ఆకులు అయితే కోసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి నీట్గా.
ఆకులు అయితే నీట్గా కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పొడవుగా ఉన్నాయి చూడండి.
పొడవుగా ఉంటాయి. ఇట్లా సరువునప్పుడు మనకు నూగైతే తగలదు, రెండు ఆకులు ఉంటాయి అందుకనేసి ఇట్లా సరువునప్పుడు నూగు
మీరు ఈ ఆకులు ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
దీని పేరు ఐదు ఆకు. యాకైతే కోసేసుకొని శుభ్రం కడిగేసుకొని ఐదు మిరియాలు, ఒక తెల్లగడ్డపాయ, తెల్లగడ్డపాయను కోసుకొని దాంట్లో ఉన్న మోవునైతే తీసేసుకోవాలి ఫ్రెండ్స్.
తెల్లగడ్డ పాయలో ఉన్న మోవుని
మోవును తీసేయాలి. తెల్లగడ్డ, ఐదు మిరియాలు, యాకైతే నూరేసుకొని మనం నెలసరి అవతాల అప్పుడు మనకి కడుపు నొప్పి వస్తుంది కాబట్టి ఆ సమయంలో ఈ మూడు ఉండలు చేసుకొని మింగాల. పొద్దున్నే నిద్ర లేచినప్పుడు మనం నీళ్ళు గీళ్ళు ఏం తాక్కోకుండా ఈ నూరుకొని మనం మింగాలి. అప్పుడైతే సంతానం నిలబడదు.
అప్పటికి ఆ మాదిరి ఎన్ని రోజులు మింగాలి?
మూడు రోజులు మింగాలి.
మూడు రోజులు మింగితే మనకి రిజల్ట్ అవుతుంది.
ఆ వంట అయితే నిలుస్తాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది ఏంటంటే ఓన్లీ సంతానం లేని వారికి.
సంతానం అంటే నెల డేట్ వచ్చినప్పుడు కడుపు నొప్పి వస్తుంది కొంతమందికి, అప్పుడు అప్పుడైతే ఇది వాడుకోవాలి.
అది కడుపు నొప్పి వస్తూనే వాళ్ళకి ఏంటంటే కడుపు నొప్పి వల్ల అయితే సంతానం పిల్లలు అయితే కలగరు.
సంతానం కలగదు.
చూస్తున్నారు కదా ఆకుని. మనల్ని కామెంట్లో కూడా అడిగినారు, మనం అయితే వీడియో అయితే చేస్తున్నాము.
తెల్ల పువ్వులు కాసుంటాయి
తెల్ల పూలు కాసిన బాగా చూడండి.
మళ్ళీ ఇంకొకటి, మనమే నూరుకొని మనమే మింగకూడదు ఫ్రెండ్స్.
అది
పక్కన మనిషికి చూపించి తెప్పించుకొని నూరుకొని పక్కన మనిషి పెడితే మనకు అనిపిస్తుంది.
తినాలా, మన ఇష్టంగా మనం తింటే మాత్రం ఏ ఏ ఆకైనా పనిచేయదు ఫ్రెండ్స్. అది అది పక్క మూడు రెండు పక్కన వాళ్ళ చేత తీ తో అది
మింగాలి, మూడు ఉండలు మింగాలి. పరగడుపున నిద్ర లేస్తాం కదా, అప్పుడే ఏం తాగకూడదు, మంచి నీళ్ళు కూడా తాగకూడదు,
నీళ్ళు తాగకూడదు, మంచి నీళ్ళు గించి నీళ్ళు ఏం తాగకుండానే దాన్ని మింగాల.
మింగాలి.
చూస్తున్నారు కదా ఆకును మళ్ళీ చూడండి. మీరు అట్టని చెప్పి ఏ అంటే ఆకు తినబాకండి ఫ్రెండ్స్. మేము కరెక్ట్గా మేము చూపించిన ఆకే ట్రై చేయండి. మీరు అట్టని చెప్పి ఏ అంటే ఆకులు అయితే తినబాకండి ఫ్రెండ్స్.
చూసుకోండి బాగా.
అనుకో, అందుకే మీకైతే బాగా చూపిస్తున్నాం ఆకునైతే.
పూలు ఇలా ఉంటాయి, దాని కింద ఉంటాయి కాయలు, మొదట్లో
కాయలు చూడండి, అదే చూడండి ఎలా ఉన్నాయి కాయలు చూడండి బాగా క్లియర్గా
చిన్న కాయలుగా ఉంటాయి.
చూస్తున్నారు కదా కాయలు అయ్యో అయ్యనమాట. అలా చేస్తే మాత్రం మా పెద్దోళ్ళు అయితే
కడుపు నొప్పి లేని వాళ్ళైతే మింగ ఫ్రెండ్స్, కడుపు నొప్పి ఉన్న నెలసరి వచ్చినప్పుడు, కడుపు నొప్పి ఉన్నప్పుడు
కడుపు నొప్పి ఉన్న వాళ్ళే మింగాల, కడుపు నొప్పి లేకుండా ఉన్న వాళ్ళైతే మింగబాకండి ఫ్రెండ్స్ దీన్ని.
మింగొద్దు
అది చెప్పారు కదా, అదే మాదిరి పాటిస్తే మాత్రం మనకి రిజల్ట్ అయితే వస్తుంది.
వస్తుంది.
చూస్తున్నారు కదా,
ఈ పొడుగ్గా ఎదగవు, కింద పారనే ఉంటాయి.
కిందనే ఉంటాయి.
చిన్న చెట్లు వారనే ఉంటాయి,
తీగ కూడా కాదు ఇది, తీగ కూడా కాదు ఫ్రెండ్స్, అది చిన్న చెట్లే.
చిన్న చెట్టు.
మన నేల ఉసిరి చెట్టు ఎలా ఉంటుందో అదే మాదిరిగా ఉంటుంది.
అది పొడుగుగా ఎదగుతుంది, ఇది ఎదగదు.
అది పొడిగ్గా ఎదుగుతుంది. ఇదేంటంటే దీని దాని మీద పెద్దది అంటారు దీన్ని. మా వాళ్ళైతే కొండ పెద్ద కొండ ఉసిరి చెట్టు అంటారు. మీరు ఏమంటారు ఏందో మాకైతే కామెంట్లు తెలపండి. దాన్ని మీ సైడ్లో ఏమంటారో తెలీదు.
మీ సైడ్ ఏం పేరు ఉన్నదో చెప్పండి కామెంట్లో.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా పిలుస్తారు దేనైనా సరే. అందువల్ల ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్, జానసమ్మ చెప్పింది కదా, అదే విధంగా ట్రై చేయండి. ఈ ఆకుని కడుపు నొప్పి లేని వాళ్ళైతే తినబాకండి ఫ్రెండ్స్. కడుపు నొప్పి వచ్చి డేట్ అవుతారు కదా, వాళ్ళైతేనే తినండి దీన్ని. చూస్తున్నారు కదా, ఆకునైతే బాగా కుటుంబం చిన్న చిన్న ఉండలు మింగాలి ఫ్రెండ్స్. మింగిన తర్వాత మనం మింగిన తర్వాత ఏంటంటే టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాసు నిండా నీళ్ళైతే తాగాలి. తాగి తాగిన తర్వాత అప్పుడైతే చూడండి చెట్టు ఎలా ఉన్నదో ఫ్రెండ్స్. దీని ఆకు మింగిన తర్వాత అయితే పులుపు అయితే తినకూడదు ఫ్రెండ్స్. దీన్ని పులుపు తినకుండా అయితేనే దీన్ని మింగాలి. అసలు పులుపు అయితే మూడు రోజులు వాడకూడదు ఫ్రెండ్స్. దీన్ని చూస్తున్నారు కదా ఆకు ఎలా ఉన్నదో. ఇదే విధంగా మీరు కానీ ట్రై చేస్తే మంచి రిజల్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఆకు ఎలా ఉన్నదో, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో ఉంటా. బాయ్.